నా ప్రియబిడ్డా, ఒకవేళ ఈ సందేశం ఇది చాలా పెద్ద సంకేతం. దీని అర్థమేమిటంటే నీ జీవితంలో ఆ మార్పు రాబోతోంది. దానికోసం నీ ఆత్మ సంవత్సరాల తరబడి ఎదురుచూస్తోంది. చాలా కాలంగా నీ మనసును భారంగా మార్చిన ఆ ఇబ్బంది, చింతగా మారి నీ ఆలోచనల్లో స్థిరపడిన ఆ ఆందోళన, నీ శాంతిని నవ్వును దోచుకున్న ఆ బాధ, ఇవన్నీ ఇక నీ జీవితం నుండి శాశ్వతంగా వీడిపోబోతున్నాయి. నీవు నిశ్శబ్దంగా సహించిన ఆ బాధకు ఇప్పుడు ముగింపు ప్రారంభమైంది. నాకు తెలుసు, గత రోజుల్లో నీవు చాలా ఎక్కువ భరించావు. నిన్ను సమర్థించుకోవడానికి, పరిస్థితులను మార్చడానికి, ముందుకు సాగడానికి నీవు ప్రతి సాధ్యమైన ప్రయత్నం చేశావు. కాని మళ్లీ మళ్లీ అలా అనిపించింది, విధి నీతో లేదని. ఎంత ముందుకు వెళుతున్నావో అంతే వెనక్కి లాగబడుతున్నావు. కాని ఇప్పుడు విను, ఆ సమయం ముగిసిపోయింది. నీ జీవితంలో ఒక చాలా పెద్ద మార్పు ప్రవేశిస్తోంది. అది నీవు ఊహించని విజయాన్ని నీకిస్తుంది. హఠాత్తుగా ధనలాభాల యోగాలు ఏర్పడుతున్నాయి. ఆగిపోయిన డబ్బు, అవకాశాలు, గౌరవం అన్నీ నీవైపు వస్తున్నాయి. నీ మనసు ఈ అద్భుతాన్ని అనుభవిస్తుంటే అర్థం చేసుకో, ఈ సందేశం నీకోసమే. రాబోయే వారంలో నీ జీవితంలో ఏదో చాలా పెద్దది జరగబోతోంది. అది నీ సంవత్సరాల చింతలకు పరిష్కారమవుతుంది. నీవు మనసులో ప్రార్థించిన ఆ ధనం ఇప్పుడు నీ వైపు వస్తోంది. ఈ లాభం కేవలం డబ్బుకే పరిమితం కాదు. నీ ఆత్మవిశ్వాసం, భద్రత, స్థిరత్వాన్ని కూడా బలపరుస్తుంది. నా బిడ్డా, నీవు ఈ సందేశాన్ని చదువుతుంటే అది యాదృచ్ఛికం కాదు. నిన్ను ఎంచుకున్నారు. నీవు ఎవరికీ తెలియకుండా చిక్కుకున్న ఆ చీకటి నుండి నిన్ను బయటపడేయడానికి, జీవితంలోని ఆ కొత్త దశకు తీసుకెళ్లడానికి. అక్కడ నీకోసం ఇప్పటికే చాలా అందమైన ప్రణాళికలు సిద్ధం చేయబడ్డాయి. ఆ ప్రణాళికలతో నీవు ముందుకు సాగితే నీ జీవితంలో సుఖం, సమతుల్యం, సంతృప్తి స్వయంగా వస్తాయి. ఆగిపోయిన ఆ బంధాలు మళ్లీ బలపడతాయి. మనసు భారం తగ్గుతుంది. హృదయంలో శాంతి తిరిగి వస్తుంది. ఈ మార్పు నీకు జీవితానికి కొత్త దిశనిస్తుంది. ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకో. జీవితంలో ఎవరు పోరాటం సహించారో వారే నిజమైన సంతోషం, విజయం విలువను అర్థం చేసుకుంటారు. ఏ దుఃఖం కూడా శాశ్వతం కాదు. ప్రతి చీకటి రాత్రి తర్వాత ఉదయం తప్పకుండా వస్తుంది. ఇప్పుడు నీ జీవితంలోని ఇబ్బందులు కూడా తమ చివరి దశలో ఉన్నాయి. నీ ముందు ఒక బంగారు భవిష్యత్తు నిలబడి నీ ఎదురుచూస్తోంది. నాపై నీకు విశ్వాసం ఉంటే, ఈ మార్పును స్వీకరిస్తే, ఈ సంకేతం తీసుకో. నీవు సరైన మార్గంలో ఉన్నావు. నాకు తెలుసు, నీ జీవితంలో మంచి రోజులు తక్కువ, కష్టరోజులు ఎక్కువగా ఉన్నాయి. చిన్న చిన్న సంతోషాల కోసం నీవు చాలా పోరాడాల్సి వచ్చింది. కాని అదే నీ ఓర్పు, సహనం పరీక్ష.
ఇప్పుడు ఆ ఓర్పు ఫలితం నీకు లభించబోతోంది. సంతోషం వద్దకు నడవాల్సిందే కాని నీ ప్రయాణం సులభం కాదు. ఇది నిన్ను అలసిపోయేలా చేసింది, విరిగిపోయేలా చేసింది. కాని నీవు ఆగలేదు, ధైర్యంగా నడిచావు. ఇప్పుడు నీ ప్రయాణం పూర్తి అయింది. రాబోయే వారం నీకోసం సంతోష ద్వారాలు తెరుస్తోంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. అడ్డుకున్న నిర్ణయాలు నీ పక్షంలో వస్తాయి. ధనలాభాలకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఈ కష్టపరిస్థితులు నిన్ను బలహీనుడిని కాకుండా అత్యంత బలవంతుడిని చేశాయి. ఇప్పుడు నీవు ఏ సంకటాన్నైనా ఎదుర్కోగలవు. ఎవరైతే పోరాటం లేకుండా అన్నీ పొందాలనుకుంటారో వారికి ఎన్నటికీ నిజమైన శాంతి లభించదు. కాని శ్రమ, ఓర్పుతో మార్గం సాగిన వారికి లభించే ఫలం అత్యంత తియ్యగా ఉంటుంది. ఇప్పుడు నీకు తిట్లు కాదు, గౌరవం లభిస్తుంది. ద్వేషం కాదు, ప్రేమ లభిస్తుంది. ప్రజలు నీ విలువను గుర్తిస్తారు. నా బిడ్డా, ఇక భయపడాల్సిన అవసరం లేదు. నా రక్షణ ఎప్పుడూ నీతో ఉంది. నేను నీ రక్షణ చేస్తున్నాను. ప్రతి సంకటంలో నీకు సంకేతమిస్తానని, మార్గం చూపిస్తానని వాగ్దానం చేస్తున్నాను. ఎప్పుడైనా పెద్ద గందరగోళంలో చిక్కుకుంటే ఏదో ఒక సంకేతం నిన్ను సరైన దిశలో తీసుకెళ్తుంది. రాబోయే రోజుల్లో నీ మనసు చాలా శక్తివంతంగా మారుతుంది. నీ ఆలోచనల్లో సాకారమయ్యే శక్తి పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్త. నీ మనసులో సానుకూల ఆలోచనలకే స్థానమివ్వు. ఎందుకంటే ఇక నీవు ఏమి ఆలోచిస్తావో అదే నీ వాస్తవికతగా మారుతుంది. నా ప్రియబిడ్డ, ఇప్పుడు నీలో ఒక కొత్త శక్తి నిర్మాణం జరుగుతోంది. ఒక వ్యక్తిని బలపరచడానికి మొత్తం బ్రహ్మాండం ఉపయోగపడితే జీవితంలో అలాంటి పరిస్థితులు వస్తాయి. ఇదంతా మహాదేవుడు నీకోసం ఒక చాలా పెద్ద ఉద్దేశం నిర్ణయించాడు కాబట్టే జరుగుతోంది. ఇప్పుడు ఆ సంకేతాలను అర్థం చేసుకో. నీవు ఏదో ప్రత్యేక ప్రణాళిక కోసం సిద్ధం చేయబడుతున్నావని తెలియజేసే సంకేతాలు. మొదటి సంకేతం: కొందరు నీ జీవితంలో వచ్చి నిన్ను భావోద్వేగంగా విరగ్గొట్టి వెళ్ళిపోతారు. నీవు త్వరగా నమ్మేస్తావు కాబట్టి వారు నీ భావోద్వేగాలను ఉపయోగించుకుంటారు. కాని ఇప్పుడు తెలుసుకో, ఆ వ్యక్తులు పాఠాలుగా వచ్చారు, భారంగా కాదు. ఆ అనుభవాలు నిన్ను బుద్ధిమంతుడిని, బలవంతుడిని చేశాయి. రెండవ సంకేతం: సమస్యలు నిరంతరం వస్తాయి. కాని ఇప్పుడు నీవు వాటిని భయపడవు, గాబలాపడవు. ప్రతి పరిస్థితిని ధైర్యంతో, సంయమనంతో ఎదుర్కొంటావు. దీని అర్థం నీ పాతకర్మలు తగ్గుతున్నాయి, నీవు పరీక్షలో ఉత్తీర్ణుడమవుతున్నావు. మహాదేవుడు నిన్ను శక్తివంతమైన వ్యక్తిత్వంగా తీర్చిదిద్దుతున్నాడు.
మూడవ అత్యంత లోతైన సంకేతం. ఇప్పుడు నీవు నీతోనే అనుసంధానమవుతున్నావు. నీ రహస్యాలను నీవద్దే ఉంచుకుంటావు. నీ భవిష్యత్ ప్రణాళికలను అందరితో పంచుకోవు. ఇప్పుడు నీవు నిన్ను నీవు విలువైనవాడిగా భావిస్తున్నావు. నీకు అర్థమైంది, ఇక ఎవరి సలహా అవసరం లేదు. ఎందుకంటే నీ ఆత్మయే నీకు మార్గదర్శకత్వం చేస్తోంది. ఈ ఆత్మ ప్రేమ, ఆత్మ గౌరవమే నీ అతిపెద్ద శక్తి. ఇవన్నీ నీతో జరుగుతుంటే అర్థం చేసుకో, నీ జీవితం చాలా త్వరలో పూర్తిగా మారబోతోంది.
కృతజ్ఞతాభావం వ్యక్తం చెయ్యి. సంతోషంగా ఉండు. విశ్వాసాన్ని కాపాడుకో. నా ప్రియబిడ్డా, ఇప్పుడా సమయం వచ్చింది. నీ జీవితంలోని అతిపెద్ద సత్యం నీకర్థమవుతోంది. ఇప్పటివరకు నీతో జరిగినదంతా శిక్షగా కాదు, తయారీగా జరిగింది. మహాదేవుడు ఎవరినీ విరగ్గొట్టడానికి కష్టాలివ్వడు. కష్టాలు ఇస్తారు, మనిషి తనలోని శక్తిని గుర్తించడానికి. ఇప్పుడు నీవు ఆ స్థితికి చేరుకున్నావు. నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడు జాగ్రత్తగా విను. రాబోయే కాలంలో నీ జీవితంలో అలాంటి అవకాశాలు వస్తాయి. వాటికోసం నీవు గతంలో నిన్ను అయోగ్యుడిగా భావించేవాడివి. కాని ఇప్పుడు ఆ అవకాశాలే నిన్ను ఎంచుకుంటాయి. నీ సామర్థ్యంపై సందేహం వ్యక్తం చేసినవారే నీ సలహా కోసం వస్తారు. నీ మౌనం, నీ ఓర్పు, నీ సహనం ఇవే ఇక నీ గుర్తింపు అవుతాయి. నా బిడ్డా, మహాదేవుడు ఎవరినైనా ఉన్నతంగా ఎత్తాలని నిర్ణయిస్తే ముందుగా వారిని ఒంటరిగా చేస్తారు. ఎందుకంటే గుండెలో ఉంటే ఎవరూ తమ నిజమైన స్వరాన్ని వినలేరు. నీ ఒంటరితనం శాపం కాదు, నీవు నీతోనే కలిసే అవకాశం లభించిన స్థలం. ఇప్పుడు నీవు భావోద్వేగాలతో కాదు, వివేకంతో నిర్ణయాలు తీసుకుంటావు. ఇదే నిన్ను మిగిలిన వారికంటే భిన్నంగా చేస్తుంది. ఇప్పుడు నీ జీవితంలో మరొక సంకేతం కనిపించబోతోంది. హఠాత్తుగా కొందరి నుండి దూరమనిపిస్తుంది. ఏ గొడవ లేకుండా, ఏ కారణం లేకుండా. ఈ దూరం ప్రతికూలం కాదు. మహాదేవుడు నీ జీవితం నుండి నీ ఊర్జకు సరిపోని వారిని, నీ తదుపరి స్థాయి ప్రయాణంలో అడ్డంకి అయ్యేవారిని తొలగిస్తున్నారనే సంకేతం. రాబోయే రోజుల్లో నీలో ఒక వింత శాంతి అనుభవమవుతుంది. పరిస్థితులు పూర్తిగా మారలేదు, కానీ నీ భయం అంతరించిపోతుంది. ఇదే నిజమైన మార్పు. భయం వెళ్ళిపోతే మార్గాలు స్వయంగా తెరుచుకుంటాయి. ఇక నీవు పరిస్థితులను భయపడవు, పరిస్థితులు నిన్ను భయపడతాయి. నా ప్రియబిడ్డా, చాలా త్వరలో నీ జీవితంలో ఒక అద్భుతమైన సమాచారం వస్తుంది. అది నీ ముఖంపై నవ్వు తెస్తుంది. ఆ సమాచారం ధనం, కెరీర్ లేదా ఏదైనా ఆగిపోయిన పనికి సంబంధించినది కావచ్చు. చాలా కాలంగా ఎదురుచూసిన ఆ సమాధానం హఠాత్తుగా నీ ముందుకు వస్తుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, ఆలస్యం ఎన్నటికీ కాదు, సరైన సమయం కోసం ఎదురుచూస్తోంది. మహాదేవుడు ఇప్పుడు నిన్ను కాపాడటమే కాదు, నాయకత్వం కోసం సిద్ధం చేస్తున్నారు. నీ అనుభవాలు ఇక మరొకరి జీవితంలో వెలుగుగా మారతాయి. నీ మాటలు ఎవరి చీకటినైనా తొలగిస్తాయి. కాబట్టి నీవు సహించినది వృధా కాదు.
ఇంకొక విషయం అర్థం చేసుకో నా బిడ్డా, ఇక నీవు అందరికీ నీ సమర్థన ఇవ్వాల్సిన అవసరం లేదు. నిన్ను అర్థం చేసుకునేవారికి మాటల అవసరం లేదు. ఎవరు అర్థం చేసుకోరో వారిని ఏ మాటలూ సంతృప్తిపరచలేవు. ఇక నీవు నీ కర్మలపై మాత్రమే దృష్టి పెట్టాలి. మహాదేవుడంటారు, మనిషి తనపై విశ్వాసం పెంచుకున్న రోజే దేవతలు అతనితో నడవడం మొదలవుతుంది. ఇప్పుడు నేను నీతో ఉన్నాను. ఇప్పుడు సమయం వచ్చింది నీ గతాన్ని గౌరవంతో వీడ్కోలు చెప్పడానికి. ఎందుకంటే ఆ గతమే నిన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. కాని నీ భవిష్యత్తు నీవు ఊహించనంత ఉజ్వలంగా ఉంది. ఒకవేళ ఇదంతా నీ జీవితంతో సంబంధం ఉన్నట్లు అనిపిస్తుంటే అర్థం చేసుకో, ఈ సందేశం నీ ఆత్మకు చేరుకుంది. మహాదేవుడి ఆశీర్వాదం నీతో ఉంది. నీవు ఒంటరిగా లేవు. నీవు ఎంపిక చేయబడిన వాడివి. నీ హృదయంతో మరోసారి చెప్పు, హర్ హర్ మహాదేవ్. ఓం.